హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి మనము సంక్రాంతికి, న్యూ ఇయర్కి ఇంటి ముందు రంగోలీ కలర్స్ అనేవి వేసుకుంటాం కదా, దాని అవి ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. దానికోసమని ముందుగా మనకి అందరింట్లో కూడా రేషన్ బియ్యం అనేవి దొరుకుతాయి కదా, ఆ రేషన్ బియ్యాన్ని మనం మిల్లుకి తీసుకెళ్ళి ఇలా రవ్వలా ఆడించుకున్నాం అనుకోండి, ఆ రవ్వలోకి మనము ఫుడ్ కలర్స్ కూడా బయట అనేవి దొరుకుతాయి కదండి షాపుల్లో. ఒక ఫుడ్ కలర్ డబ్బా వచ్చేసి టెన్ రూపీస్. అలాంటివి ఒక మనం త్రీ ఫోర్ కలర్స్ డబ్బాలు తెచ్చుకున్నాం అనుకోండి, చాలా ఎక్కువ కలర్స్ అనేవి మనకి ఇంట్లో రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా మనం కొంచెం రవ్వ అనేది తీసుకొని ఇందులోకి మనం కొంచెం ఫుడ్ కలర్ అనేది వేసుకుందాం. చూడండి, గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అనేది నేను ఒక పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది రవ్వ అంతటికి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. రవ్వ అంతటికి పట్టేలాగా ఫుడ్ కలర్ అనేది కలుపుకున్న తర్వాత మనం వాటర్ అనేది వేసుకొని కలుపుకోవాలి. ముందే వాటర్ వేసేస్తే కలర్ అనేది అంతా కలవక కొంచెం వైట్గా కొంచెం గ్రీన్గా ఉంటుంది. అలా కాకుండా మొత్తం కలర్ అంతా రవ్వకు పట్టేలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ అనేది వేసుకుందాం. నార్మల్ వాటర్ అనండి. నార్మల్ వాటర్ కొంచెం వేసుకొని కలుపుకున్నాం అనుకోండి, కలర్ అనేది ఆటోమేటిక్గా రెడీ అయిపోయినట్టే. ఇంకా చూడండి, మనం ఇలా కలిపేసరికి కలర్ అనేది కనిపించేస్తుంది కదా. మనం ఇది రియల్గా లైవ్లో మీకు చూపిస్తున్నామండి, మనం ఎక్కడో తయారు చేసినవి కాదు, డైరెక్ట్గా రెడీ చేస్తున్నాము. చూడండి, కలర్ ఎంత బాగా రెడీ అయిపోయింది కదా, గ్రీన్ కలర్, లైట్ గ్రీన్. మనం కొంచెం వేసుకున్నాం కాబట్టి లైట్ గ్రీన్, కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఫుడ్ కలర్ డార్క్ గ్రీన్ అవుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం ఎక్కువ ఫుడ్ కలర్ అనేది వేసుకొని డార్క్ గ్రీన్ రెడీ చేసుకుందాం. కొంచెం రవ్వ తీసుకొని అందులో కొంచెం ఎక్కువ వేసాం ముందు దానికంటే. చూడండి, కొంచెం ఎక్కువ ఫుడ్ కలర్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం రవ్వ అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇంకొంచెం డార్క్గా రావటం కోసం ఇంకొంచెం వేసుకోవచ్చు, ఏమైపోదు. మనం ఎంత రవ్వ ఎంత ఫుడ్ కలర్ వేసుకున్నా కూడా అంత డార్క్గా వస్తుందన్నమాట. చూడండి, కొంచెం వాటర్ వేసుకొని మొత్తం బాగా కలిపేసుకున్నాం అనుకోండి, light green dark green ready అయిపోయినట్టేనండి. మనము ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇలానే ఇసుక, రవ్వ, బియ్యపిండి వాటితో కూడా ఈ ఫుడ్ కలర్స్ వేసుకొని కలర్స్ అనేవి రెడీ చేసేసుకోవచ్చు. మనకి టెన్ రూపీస్కి ఇంత కలర్స్ అయితే ఇవ్వరు బయట షాపుల్లో. మనం అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇవి తడి తడిగా ఉన్నాయి, ఎలా కలర్స్ వేస్తాం అనుకుంటారేమో. ఇది ఒకసారి ఎండలో అనేది ఎండపెట్టాలండి. మనం ఒక రోజంతా ఎండలో ఉంచామనుకోండి పొడి పొడిగా అయిపోతాయి ఈ కలర్స్ అనేవి. చూడండి, డార్క్ గ్రీన్ రెడీ అయిపోయింది. అది లైట్ గ్రీన్, ఇది డార్క్ గ్రీన్. కలర్స్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనము లైట్ ఎల్లో కలర్ అనేది రెడీ చేసుకుందామండి. మరి ఇంకొక కొంచెం రవ్వ తీసుకొని ఇప్పుడు లైట్ ఎల్లో కలర్ కోసం కొంచెం ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అనేది వేసుకుందాం. ఇవి మనం ఒకసారి రెడీ చేసేసుకొని ఇలా ఎండబెట్టేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా రోజులు వచ్చేస్తాయి ఇవి కలర్స్ అనేవి.
బయట కొన్నా కూడా ఇంత మంచి కలర్స్ దొరకవు, ఇంత ఎక్కువ కలర్స్ అనేవి ఇవ్వరు వాళ్ళు. టెన్ రూపీస్కి ఎక్కువ కలర్ అనేది ఇవ్వరు కదా. మనము మంచి మంచి కలర్స్ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. చూడండి ఎంత డార్క్గా మంచి షైనింగ్ వస్తున్నాయి కూడా కలర్స్ కూడా. చూడండి లైట్ ఎల్లో రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రెడ్ కలర్ తర రెడీ చేసుకుందామండి. కొంచెం రవ్వలోకి రెడ్ కలర్ అనేది ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. మొత్తం రవ్వ అంతా కలిసేలాగా కలర్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. కలర్స్ అనేవి మన చేతితోనే రెడీ చేసుకుంటే అది వేసుకుంటే చాలా ఆనందంగా ఉంటుందండి. మనం కొనుక్కునే కంటే మన చేతులతో మనం రెడీ చేసుకొని మనం కలర్స్ అనేవి వేసుకున్నాం అనుకోండి ఇంటి ముందు చాలా బాగుంటుంది. చూడండి ఆరెంజ్ కలర్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు మనం లైట్ వైలెట్ కలర్ రెడీ చేసుకుందామండి. దానికోసమని ఫుడ్ కలర్ కాకుండా ఇలా నీళ్ళ బంద్ ఉంటుంది కదా, బట్టలకు పెట్టుకున్న వైట్ బట్టలకు పెట్టుకునేది నీళ్ళ మందు ఉంటుంది కదా, ఉజాలా బాటిల్ అలాంటివి. ఆ నీళ్ళ మందు అనేది కొంచెం ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వేసుకున్నాం అనుకోండి, చూడండి లైట్ కలర్ రెడీ అయిపోయింది. ఇంకొంచెం వాటర్ వేసుకుంటే మొత్తం రవ్వ అంతా కలిసిపోతుంది. కొంచెం వాటర్ వేసుకొని రవ్వ అంతా కలుపుకున్నాం అనుకోండి కలర్ రెడీ అయిపోయినట్టే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు ఇంకొంచెం డార్క్గా ఉండే కలరు డార్క్ బ్లూ రెడీ చేసుకోవడం కోసం ఎక్కువ నీళ్ళమందు అనేది వేసుకున్నాం. ఈ సంక్రాంతికి న్యూ ఇయర్కి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కలర్స్ అనేవి రెడీ చేసుకొని కలర్స్ అనేవి ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో కూడా చెప్పండి. చూడండి డార్క్ బ్లూ ఎంత బాగుందో కలరు. ఇవన్నీ మంచి మంచి కలర్స్ అండి. ఇవి మనం ఇంటి ముందు ముగ్గులు పెట్టేటప్పుడు సంక్రాంతికి అయితే వాకిట్లో ముగ్గులు పెడతాం కదా, చాలా బాగా కనిపిస్తాయి. ఇప్పుడు మనం పింక్ కలర్ రెడీ చేసుకుందామండి. పింక్ కోసమని ఫుడ్ కలర్ కాకుండా బీట్రూట్ అనేది ఒక్క బీట్రూట్ మనం ఇలా బాగా మిక్సీ కొట్టేసుకొని రసం పిండుకున్నాం అనుకోండి జ్యూసు, అది కొంచెం వేసుకున్నాం అనుకోండి లైట్ పింక్ అవుతుంది. కొంచెం ఎక్కువ బీట్రూట్ జ్యూస్ వేసుకుంటే డార్క్ పింక్ అవుతుంది అనమాట. మేమైతే ఇప్పుడు లైట్ పింకే రెడీ చేస్తున్నాము. చూడండి లైట్ పింక్ రెడీ అయింది కదా. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అనేవి. ఇప్పుడు రెడ్ కలర్ ఫుడ్ కలర్ అనేది వేసుకున్నానండి కొంచెం ఎక్కువే రవ్వలోకి, అంటే డార్క్ ఆరెంజ్ లాగా డార్క్ రెడ్గా అవ్వడం కోసం.
ఇవన్నీ కూడా మీరు కూడా ఈసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఎంత డార్క్గా ఉందో, చాలా బాగా కనిపిస్తున్నాయండి. కలర్ఫుల్గా కలర్స్ అన్నీ కూడా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఆరెంజ్ కలర్ డార్క్ ఆరెంజ్ లాగా ఉంది. రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చూడండి కలర్స్ అన్నీ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇవన్నీ కూడా ఒకరోజు మనం ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకొని ఆరి ఆరిపోయిన తర్వాత డబ్బాల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా తడి తడిగా కాకుండా ఒకసారి ఎండలో ఎండ పెట్టుకున్న తర్వాతే మనం స్టోర్ చేసుకోవాలి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.